తర్వాతనైనా మాకు అవకాశం ఇస్తారేమో అనుకుంటే మాకు అవకాశం ఇవ్వకుండా మరొక సభ్యునికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఒకవైపు రాష్ట్ర శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు సభను హుందాగా నడుపుకుందాం, సభ్యులందరం కూడా బిజినెస్ను చక్కగా నిర్వహించుకుందాం, పరస్పర దూషణ లేకుండా ఒక ఎగ్జాంపుల్ను సెట్ చేద్దామని మాట్లాడుతూనే మరొక వైపు అడగని సభ్యులకు కూడా స్పీకర్ గారు మైక్ ఇచ్చి మమ్మల్ని తిట్టించే కార్యక్రమం, మా పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. ప్రత్యేకంగా స్పీకర్ గారిని పదే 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 మైక్ కావాలని అడిగినా వారు కనీసం మా వైపు చూడలేదు, మాకు ఇవ్వలేదు. అలాంటి పరిస్థితులలో అసెంబ్లీలో మాట్లాడే అవకాశం రావడం లేదు. కనీసం బయటికి వెళ్ళి మా పార్టీ తరఫున వివరణ ఇచ్చుకుందామనుకుంటే ప్రజలకు వాస్తవాలేంటో తెలియజేద్దామని కొని మీడియా పాయింట్కి వెళ్తే మీడియా పాయింట్ దగ్గరికి పోలీసులు వెళ్ళనీయలేదు. గత 10 సంవత్సరాలలో ఒకవైపు అసెంబ్లీ నడుస్తూ ఉన్న మీడియా పాయింట్ దగ్గర ఎమ్మెల్యేలు వెళ్ళి మాట్లాడేది, మంత్రులు వెళ్ళి మాట్లాడేది. కానీ ఈరోజు అసెంబ్లీ నడుస్తున్నది, మీడియా పాయింట్ దగ్గరికి మీరు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. విచిత్రమైన విషయం ఏంటంటే ప్రగతి భవన్ ముందట రోడ్డు మీద కంచెలున్నాయి. ఆ కంచెలను తొలగించాం, ప్రజలకు స్వేచ్ఛను మేము కల్పించామని గొప్పలు చెప్పుకునే భుజాలు ఎగురవేసే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలోనే మమ్మల్ని అడ్డుకోవడానికి కంచెలు వేయడం జరిగింది. అసెంబ్లీ ప్రాంగణంలో కంచెలు వేయడం జరిగింది. కనీసము లోపల మాట్లాడే అవకాశం రాలేదు, బయటనన్నా మాట్లాడదామంటే మీడియా పాయింట్కు వెళ్లకుండా అడ్డుకొని కంచెలు ఏర్పాటు చేసి మమ్మల్ని అడ్డుకున్నారు. ప్రజాస్వామ్యం గురించి చాలా గొప్పగా మాట్లాడే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రగతి భవన్ ముందున్న కంచెలను తీసేశాం, అసెంబ్లీ ఆవరణలోనే కంచెలు ఏర్పాటు చేశామనే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉన్నది. ఇంత దారుణమైన అప్రజాస్వామిక పద్ధతులు ఎన్నడూ చూడలేదు. అసెంబ్లీ ప్రాంగణంలో ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎక్కడికైనా ఆ ఆవరణలో వెళ్ళటానికి, తిరగటానికి అవకాశం ఉంది. కానీ ఇవాళ ఎమ్మెల్యేలనే తిరగనీయకుండా అడ్డుకునే పరిస్థితి, దానికి కూడా బ్యారికేడ్స్. ఎట్లయితే మీరు అసెంబ్లీకి ఎంటర్ అయ్యే ముందు రోడ్డు మీద కంచెలు ఎట్లాగైతే పెట్టారో అదే పద్ధతిలో అసెంబ్లీ లోపట కూడా మీడియా పాయింట్కి పోకుండా కంచెలు పెట్టారు, బ్యారికేడ్స్ పెట్టారు. అంటే ఏ రకమైన పాలన అందిస్తున్నారో, ఏ రకమైన ప్రజాస్వామ్య వ్యవస్థ నడుస్తున్నదో ప్రజలు గమనించాలని చెప్పి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇరువురు కూడా మాట్లాడిన అసభ్య పదజాలాన్ని రికార్డ్స్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేద్దామని మైక్ అడిగినాం. స్పీకర్ గారు నేను రికార్డ్స్ను పరిశీలిస్తా అన్నారు. అప్పటికే అది రికార్డ్స్లోకి వెళ్ళిపోయింది, ప్రజలకు చేరిపోయింది ఛానల్స్ ద్వారా. కానీ ఇంకా రికార్డ్స్ను పరిశీలిస్తామని మాట మాట్లాడారే తప్ప మాకు మైక్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క డొల్లతనాన్ని, బడ్జెట్లో ఉన్న డొల్లతనాన్ని, 6 గ్యారంటీలు, 16 హామీలు, కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టో, అన్ని డిక్లరేషన్లు ఇచ్చిన హామీలన్నీ కూడా మోసపూరితమైన హామీలే అని మేము చెప్పే ప్రయత్నం చేసినప్పుడు బడ్జెట్లో కేటాయింపులతో సహా ఏ రకంగా ప్రజలను మోసం చేస్తున్నారో చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు, గత ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాలుగా ఏ రకమైన ఆర్థిక అభివృద్ధి సాధించిందో, వివిధ రంగాల్లో అభివృద్ధి సంక్షేమాన్ని సాధించిందో చెప్పడానికి ప్రయత్నం చేస్తే అది జీర్ణించుకోలేకపోయారు. దాన్ని అడ్డుకోవడానికే గందరగోళం సృష్టించారు. దాన్ని అడ్డుకోవడానికే సీఎం గారు సభలోకి వచ్చి మాట్లాడడం జరిగింది. మేమందరం కూడా స్పీకర్ గారు మళ్ళీ మా అందరినీ రమ్మన్నారు. కానీ ఒకటే చెప్పాము, మాకు మైక్ ఇవ్వకుండా, మాకు అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళగొట్టి మళ్ళీ ఇప్పుడు మాట్లాడడానికి రమ్మంటే మేము రావడానికి సిద్ధంగా లేము. మాకు అవమానం జరిగింది, మా నాయకుణ్ణి దుర్భాషలాడారు, మా నాయకుణ్ణి అసభ్య పదజాలంతో తిట్టారు, నన్ను కూడా ఒక సభ్యుడు అసభ్య పదజాలంతో నాపైన కూడా దాడి చేశాడు. ఇవి మీరు ఎక్స్పంజ్ చేయకుండా, రికార్డ్స్ నుంచి ఎక్స్పంజ్ చేయకుండా వచ్చే ప్రసక్తి లేదు అని మేము స్పష్టంగా చెప్పడం జరిగింది.
కనీసం ఈ విషయాలన్నా ప్రజలకు తెలియాలి. ఈరోజు మేము ఎందుకు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయడం జరిగింది, అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయడానికి గల కారణాలేంటో ప్రజలకు తెలియాలనే ఈ ప్రెస్ మీట్ ప్రత్యేకంగా ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడనీయలేదు, అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర కూడా మాట్లాడనీయలేదు. కాబట్టి ఇక్కడ ప్రెస్ మీట్ చెప్పి ప్రజలకు వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతో చెప్పాము. ఇవాళ వాస్తవంగా బడ్జెట్ పైన చర్చ జరుగుతున్నప్పుడు బడ్జెట్ పైన రిప్లై వచ్చేంత వరకు కూడా ఉండి ప్రజలకు సంబంధించిన అంశాలపైన క్లారిఫికేషన్లు తీసుకోవాల్సిన ఒక పరిస్థితులలో, సమయంలో మమ్మల్ని అసెంబ్లీలో ఉండకుండా చేశారు. కాంగ్రెస్ పార్టీ మేము అసెంబ్లీలో ఉంటే ఈ హామీల పైన నిలదీస్తారేమోనని, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ఇవాళ సబ్జెక్టును డైవర్ట్ చేసి, బడ్జెట్ పైన జరుగుతున్న చర్చను డైవర్ట్ చేసి కాళేశ్వరం మీదకి వెళ్ళి ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం పైన మాట్లాడుతూ మా అందరిపైన, మా నాయకుడి పైన దాడి చేయడం జరిగింది. దీని వ్యవహార శైలి పట్ల కూడా మేము మా నిరసన తెలియజేస్తున్నాం. ప్రతిపక్షంగా 39 మంది సభ్యులు ఉన్నాం, కానీ ఒక్కరికే మాట్లాడే అవకాశం ఇచ్చి, అది కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత, శ్రీధర్ బాబు గారు మాట్లాడిన తర్వాత, రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మా వర్షన్ కూడా వినిపించడానికి ప్రయత్నం చేస్తే మాకు మైక్ ఇవ్వలేదు. ఇది చాలా మాకు బాధను కలిగించింది కాబట్టే మేము వాకౌట్ చేయవలసి వచ్చింది. ఏది ఏమైనా భారత రాష్ట్ర సమితి kcr నాయకత్వంలో తెలంగాణ